హాయ్, హలో, నమస్తే. ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ చూసినా ai జనరేటెడ్ చిత్రాలే కనిపిస్తున్నాయి. భార్యాభర్తలైన రాముడు సీతలుగా, పిల్లలేమో బుజ్జి కృష్ణుడిగా, ఇలా అనేక రూపాల్లో ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. అయితే అందుకోసం ఎంత ఎనర్జీ అవసరమవుతుందో మీకు తెలుసా? సాధారణంగా మనం ఉపయోగించే సెర్చ్ ఇంజన్తో పోలిస్తే ai వాడకానికి ముప్పై రెట్లు అధికంగా ఎనర్జీ అవసరమవుతుందట. ఈ విషయాన్ని కెనడా కంప్యూటర్ సైన్స్ పరిశోధకురాలు సాషా లుకీని వెల్లడించారు. మన స్మార్ట్ ఫోన్ బ్యాటరీని ఫుల్గా రీఛార్జ్ చేయడానికి ఎంతైతే శక్తి కావాలో, ఒక ai జనరేటెడ్ హై డెఫినిషన్ అంటే హెచ్డి చిత్రం తయారవడానికి అంతే ఎనర్జీ అవసరమవుతుందట. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడుకి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు నలభై ఎనిమిది శాతం పెరిగాయట. ఇక ai వాడకం పెరిగే కొద్దీ వీటి శాతం మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలంటే ai జనరేటెడ్ ఫోటోలు వినియోగించే ముందు మరొక్కసారి ఆలోచించాల్సిందే. ఎందుకంటే ప్రకృతి పగబడితే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. సో ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకసారి ఆలోచించండి.